Friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త ఏడు మంచినే సీతా నాగులవరం గ్రామంలో ఈరోజు ఆరు పళ్ళ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించారండి. ఆ ఆరు పళ్ళ విభాగం నిర్వహించిన బండి అండి ఇది. కోర్టు అండి ఈరోజు ఇది. నిన్న న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరిగిందండి ఇక్కడే. ఈరోజు ఆరు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈరోజు ఈ ఆరు పళ్ళ నిర్వహించే బండి అండి ఇది. అలాగే కోర్టు అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నారు గమనించారు, కోర్టు మధ్యలో నాగమయ్య స్వామి పుట్టు ఉంటుందండి. కోర్టు మధ్యలో కోర్టు మధ్యలో ఉంటుందండి ఇది నాగమయ్య స్వామి పుట్ట. కోర్టు రెండు వందల యాభై అడుగులండి ఇది.
కందిమల్ల వెంకటరామయ్య గారు ఆర్మీ.
ఈ వీడియో చూస్తున్నారు గమనించగలరు, ఎస్కే గని యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. ఎస్కే గని యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్నారు గమనించగలరు.
కాశీనేని వెంకటేశ్వర గారు.